Hi friends, Dasara special video వచ్చేసింది, చూసేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, నేను ఆయిలు, నెయ్యి, డాల్డా మూడు కొంచెం కొంచెం వేసాను. అందులో హోల్ గరం మసాలా వేసాను. నెక్స్ట్ బిర్యానీ ఆకు, జీడిపప్పు. హోల్ గరం మసాలా అంటే చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ పువ్వు. ఓకేనా? అవి వేసి సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, మిస్ మాత్రం అవ్వద్దు. ఓకేనా? నెక్స్ట్ ఆనియన్ వేస్తున్నాను. నేను కూడా ఈ రెసిపీ ఇంతకుముందు ఒకసారి వండాను, మళ్ళీ ఇది సెకండ్ టైము. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్. దసరాకి సరిపడా రెసిపీ అనుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆనియన్ వేసి కలుపుతున్నాను. చూడండి, దీనికి బాస్మతి రైస్ అయితే పర్ఫెక్ట్ జోడీ అనుకోండి. నేను అర కేజీ తీసుకున్నా. చూస్తున్నారుగా, 2 గ్లాసులు వేసి మళ్ళీ హాఫ్ గ్లాస్ వేసాను. ఓకేనా? ఇప్పుడు అందులోనే క్యారెట్, గ్రీన్ పీసు శుభ్రం చేసుకొని వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అందులో మెయిన్ ఇదే ఫ్రెండ్స్, ఈ బిర్యానీకి పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాట ఇది. ఈ బిర్యానీకి మంచి ఫ్లేవర్ కానీ, టేస్ట్ కానీ, కలర్ కానీ వచ్చేదంటూ ఏమైనా ఉన్నదంటే అది ఈ పేస్టే. ఓకేనా? వేసి బాగా మిక్స్ చేసుకోండి. కానీ గుర్తుంచుకోండి, సిమ్లోనే చేయండి ఫ్రెండ్స్. అడుగు అనేది అసలు పట్టకుండా ఉంటేనే బెస్ట్. ఇప్పుడు ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. మసాలా కూడా ఎక్కువ పట్టదు, జస్ట్ 1 స్పూన్ వేసి కొంచెం వేసాను అంతే. అది బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై బాగా అయ్యింది కదా. ఇప్పుడు సాల్టు, నేను గల్లుప్పు వేసాను ఫ్రెండ్స్.
కల్లుప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటున్నా. ఇప్పుడు చికెన్ నేను కేజీన్నర తెచ్చాను. ఇందులో అర కేజీ చికెన్కి ఎక్కువే వేసాను ఫ్రెండ్స్. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారా, కొంచెం చికెన్లో నుంచి వాటర్ వచ్చింది పైకి. ఇప్పుడు అందులో నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను. అది కూడా ఒక 1 స్పూన్ అనుకోండి. వేసి బాగా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ వదిలేయాలి. ఆ మసాలా అంతా చికెన్కి పడుతుంది. చూస్తున్నారుగా, ఒక 10 నిమిషాలు నేను ఉంచేసాను అలాగా. చికెన్ 50% మగ్గిపోయింది. మంచి స్మెల్ వస్తుంది. ఎంతమందికి అంత మంచి స్మెల్ వస్తుందో చెప్పండి. ఇప్పుడు నేను బాస్మతి రైస్ 1 అవర్ ముందు క్లీన్ చేసుకొని వాటర్ వేసి ఉంచాను. ఇప్పుడు అది వాటర్ తీసేసి రైస్ వేస్తున్నాను. దసరాకి మంచి రెసిపీ తినాలి అనుకునే వాళ్ళందరూ ఈ రెసిపీ ఫాలో అయిపోండి. కావాలంటే నేను బెట్ట కూడా కాస్తాను ఫ్రెండ్స్. టేస్ట్ గురించి చెప్పాలంటే తగ్గేదే లే. చూసారా, రైస్ వేసి ఒకసారి కలుపుతున్నాను. కలిపి గ్లాసుకి 2 గ్లాసుల చొప్పున వాటర్ పోయాలి. బాస్మతి రైస్ కాబట్టి కొంచెం తక్కువ ఉన్నా ప్రాబ్లం లేదు. నేను 2 గ్లాసులన్నర బియ్యం పోసాను. అలాగే 4 గ్లాసులన్నర వాటర్ వేసాను. అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటరు వదిలేసాను అన్నమాట, ఇంక వేయలేదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఉంచేద్దాం.
చూసారా, బాయిల్ అవుతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం మళ్ళీ. చూడండి, టేస్టీ టేస్టీ బిర్యానీ రెడీ అయిపోయింది, చికెన్ బిర్యానీ. ఇంకొక 10 మినిట్స్ కానీ సిమ్లో పెట్టి మూత పెట్టి వదిలేసామనుకోండి, పొడి పొడిగా సూపర్ సూపర్గా రెడీ అయిపోతుంది బిర్యానీ. ఇంకా దీనికి కర్రీ కూడా నేను చికెన్ కర్రీ చేశాను మళ్ళీ ఎక్స్ట్రా. గ్రేవీ ఉంటే కొంచెం బాగుంటుంది కదా అని. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ బిర్యానీ. తినేద్దాం, వస్తారా మరి? దసరా సెలబ్రేషన్ చేయాలిగా. చూసారా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా నేను చికెన్ కర్రీ కూడా రెడీ చేసేసాను. మీరంతా ఏం చేసుకున్నారో, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసేయండి.